పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ఉండవచ్చని తంగళ్లపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్ర డాక్టర్ స్నేహ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండల కేంద్రంలోని మహిళా గ్రామ సంఘం భవనంలో వైద్య శిబిరాన్ని గురువారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా మండల స్పెషల్ అధికారి ఆర్డీఓ ఎల్ రమేష్, మండల అభివృద్ధి పరిషత్ అధికారి లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ స్నేహ మాట్లాడారు. ఈ హెల్త్ క్యాంపులో ఎంపీఓ మీర్జా అఫ్జల్ అహ్మద్, గ్రామ కార్యదర్శి రఘువీర మనోహర్ రెడ్డి, వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అవునా?
సిరిసిల్ల గవర్నమెంట్ హాస్పిటల్లో చిట్టి చూపిస్తే స్కానింగ్ చేస్తారు. ఆ స్కాన్ రిపోర్ట్ని బట్టి మీకు ఏమైనా ఇబ్బంది ఉందా అన్నది చూస్తారు
ఆహా!
అమ్మ, నీకు ఏంటి ప్రాబ్లం?
మేడం, సరేనా?
ఏంటి నీకు ప్రాబ్లం ఏంటి?
అబ్డామిన్ ఆ పెయిన్.
ఓకే. షుగర్.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఆ, ఇక్కడ హెల్త్ క్యాంప్ తంగళ్లపల్లి ఏరియాలో మహిళా భవన్లో ఆ, హెల్త్ క్యాంప్ జరగడం ఆ, జరిపించడం అనేది జరుగుతుంది. ఆ, ఈ కార్యక్రమాన్ని అందరూ ఇక్కడ ఉన్న ప్రజలందరూ వినియోగించాలని కోరుకుంటున్నాను. ఇంకా ప్రస్తుతం ఆ, ఉన్న పరిస్థితి ఏంటంటే సీజనల్ డిసీజెస్ అనేవి చాలా ఎక్కువగా పెరుగుతున్నాయి. డెంగ్యూ, మలేరియా ఇవన్నీ ఇవన్నిటిని తగ్గించడానికి మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా అందరూ ఆ, తమ పరిసరాలను నా- మంచిగా పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాము. ఈరోజు ఇక్కడ బీపీ, షుగర్ చెక్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా ఫీవర్స్ ఫీవర్స్ కూడా ఎంతమందికి ఉన్నాయో వాళ్ళందరినీ టెస్ట్ చేసి అవసరం ఉన్న వాళ్ళకు పరీక్షలు జరిపించడం అనేది జరుగుతుంది. ఇంకా మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది.